మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Proddatur మున్సిపాలిటీలో స్క్రాప్ లాగా ఉన్నాయో, మొత్తం ప్రొద్దుటూరు పురపాలక సంఘం భవనం చుట్టుపక్కల స్క్రాప్ ఉందో ఆ స్క్రాప్ గురించి మనం ఇందాక చూసాము. దాని గురించి engineering section executive engineer Dastagiri sir ఉన్నారు మన దగ్గర. ఆయన అడిగి కనుక్కుందాం, ఎందుకు సార్ ఇవి ఇలా ఉన్నాయి, ఎప్పుడు దీన్ని ఎప్పుడు వేలం వేయాలనే ఆలోచనలో ఉన్నారని మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం.
ఈ స్క్రాప్కి సంబంధించి ఏదైతే ప్రజారోగ్య శాఖలో ఉండేటి కావచ్చు, లేదా వాటర్ సప్లై సంబంధించి కావచ్చు, పుష్ కార్ట్స్ కావచ్చు, తర్వాత మోటార్స్, ఈ స్ట్రీట్ లైటింగ్ సంబంధించిన స్క్రాప్ కావచ్చు, మున్సిపాలిటీలో మిగిలిన టౌన్ ప్లానింగ్ సెక్షన్ సంబంధించిన స్క్రాప్ కావచ్చు, ఇవన్నీ ఎస్టిమేషన్స్ తయారు చేయడం జరిగింది. అయితే దీన్ని ఓపెన్ యాక్షన్ పెట్టాలనా, లేక అంటే బహిరంగ వేలం వేయాలనా, లేదా ప్రభుత్వ అనుబంధ సంస్థ ఎంఎస్టిసి ద్వారా ఓపెన్ యాక్షన్ చేయడానికి అవకాశం ఉందా అనేది దానిపైన నిర్ణయం కొరకు మేము కౌన్సిల్ యొక్క ఆమోదం కొరకు పెట్టడం జరిగింది. కౌన్సిల్ యొక్క నిర్ణయం మేరకు ఏ విధంగా చేయాలనేది ఆ ప్రకారంగా యాక్షన్స్ వేసేసి అతి తొందరగా ఆ యొక్క స్క్రాప్ను మేము వేలం వేయడానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాం.
సార్, మామూలుగా ఇప్పుడు కొన్ని బ్యాటరీలు పోయి, కొన్ని తర్వాత చెత్తకు సంబంధించినటువంటి కొన్ని అడుగు భాగము ఉండేటి రిపేర్ చేయించే వెసులుబాటు మన మున్సిపాలిటీ చట్టంలో ఏమన్నా ఉందా? లేదు ఒకసారి పోతే వాటిని పక్కన స్క్రాప్ కింద వేసి కొత్తవి కొనాలనే ఏమన్నా చట్టం ఏమన్నా ఉందా సార్?
అలాంటి చట్టం ఏమీ లేదండి. మొత్తం ఓవరాల్గా పనికిరాని, ఇంకా పనికిరాదు అది అనేటప్పుడు మాత్రమే దాన్ని వేలం వేస్తాము. ఏదైతే రిపేరబుల్ చేయగలుగుతామో దానికి సంబంధించి మేము రిపేర్ చేపిస్తాం. ఆల్రెడీ కన్సర్న్ కాంట్రాక్టర్తో మాట్లాడడం జరిగింది. వాటికి సంబంధించిన అంచనాలు కూడా వేయడం జరిగింది. వాళ్ళు కూడా వాటికి సంబంధించిన కొటేషన్స్ కానీ ఇవి కానీ ఇస్తే దానిపైన యాక్షన్ కూడా తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాను.
సార్, వీటికి సంబంధించి సంవత్సరము లేదా ఇన్ని సంవత్సరాలకు ఒకసారి టెండర్ రూపంలో కానీ ఓపెన్ వేలంపాట కానీ నిర్వహించాలని ఏమన్నా మున్సిపాలిటీ చట్ట ప్రకారం ఉందా సార్?
అటువంటిదేం లేదు. యాక్చువల్గా ఏదైతే స్క్రాప్ అనేది వచ్చినప్పుడు దానికి సంబంధించి ఒక సంవత్సరం అని కాదు, దాని యొక్క పీరియడ్, దాని మోటార్ యొక్క పీరియడు, దాని పుష్ కార్ట్స్ యొక్క పీరియడ్ ఎంత మేరకు ఉంటుంది అనేది దాని జీవితకాలాన్ని బట్టి అది పనికిరాదు అనేది డిసైడ్ చేసిన తర్వాతే మేము ఏదైనా దానిపైన యాక్షన్ తీసుకుని వేలం వేయగలం. కానీ ప్రతి సంవత్సరం వేలం వేయడం అనేది అటువంటి చట్టం ఏమీ లేదు.
Thank you sir. అదండి, మనం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దస్తగిరి గారు మనకు తెలియజేస్తారు. పురపాలక సంఘంలో ఉన్నటువంటి స్క్రాప్ను మొత్తం మేము కౌన్సిల్కి పెడుతున్నాము. కౌన్సిల్ ద్వారా మేము అది ఆమోదం పొందిన తర్వాత మేము స్క్రాప్ను అమ్మే ప్రయత్నం చేస్తాము. వేలంపాట ద్వారా ఓపెన్ టెండర్ అనే ఆలోచన ఉందని చెప్తున్నారు.